Hi friends, welcome to Ratna Smart Kitchen. ఎలా ఉన్నారండి మీరు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. రొయ్యల బిర్యానీ మీకు చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అంటే నా స్టైల్లో చేస్తున్నాను. ఇవి రొయ్యల బిర్యానీ అనేది చక్క రకరకాలుగా చేసుకోవచ్చు. దమ్ బిర్యానీ చేసుకోవచ్చు, పులావ్ చేసుకోవచ్చు. అయితే నా నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను. ఈ ఈ రకాలన్నీ కూడా మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. కాకపోతే ఇంకా ఈ రెసిపీలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది మంచి మంచి కామెంట్స్ పెట్టి నన్ను ఆదరిస్తున్నారు ఫ్రెండ్స్. దొండకాయ సిక్స్టీ ఫైవ్కి గుంటూరు నుంచి మంచి కామెంట్ పెట్టారు, అది మీకు ఒకరోజు వినిపిస్తాను ఫ్రెండ్స్. చాలా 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 thanks అండి మీ అందరికీ కూడా. మంచిగా ఆదరిస్తున్నందుకు మీకు చాలా thanks చెప్తున్నాను. ఇంకా బాగా ఆదరించమని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఫర్దర్గా వెళ్తూ ఉంటాయి. సో మీరందరు సపోర్ట్ చేయడం వల్ల మంచి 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 రెసిపీతో మీ ముందుకు వస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం ఎందుకు, మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? చూడండి ఫ్రెండ్స్, రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకొని నానపెట్టుకోవాలి ఫ్రెండ్స్. వీటిని ఇలా రైస్ కడిగి పెట్టుకొని చక్కగా గ్లాసులు మనం ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ కొలిచి పోసుకోవాలండి. నేను మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నాను ఇందులోని. పోసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత ఒక మసాలా ఒక మసాలా రెడీ చేస్తున్నాను. అల్లం తీసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలి ఇందులోనే. ఇందులోనే ఒక మూడు పచ్చిమిర్చి వేసేసుకోవాలి, పెద్దవండివి. మీరు ఒక నాలుగన్నా వేసుకోండి. కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఇవి వేసుకొని మిక్సీ చేసుకోవాలి మెత్తగా. రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. ఆయిల్ కూడా రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నాను. తర్వాత జీడిపప్పులను వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకున్న జీడిపప్పుని తీసేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇలా పైన వేసుకుంటేనే ఇవి క్రిస్పీగా ఉంటాయి. నేను అన్నంలో వేసేస్తే నాకు నచ్చవు, అందుకే నేను పైన చల్లుకుంటాను. సో అందుకే తీసేస్తున్నాను. తర్వాత హోల్ గరం మసాలా యాడ్ చేసేసుకుంటున్నాను అందులోనే. ఇవి కొంచెం వేగిన తర్వాత పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో వేసేస్తున్నాను.
మనం అటు ఇటు ఉంటున్నాం, ఐలో పెట్టేసేస్తున్నాం కదా. అలా వేగిన తర్వాత టమాటా ముక్కలను కూడా యాడ్ చేసేసుకున్నాను. దాంట్లోకి కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా బాగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ మెత్తగా వేగిన తర్వాత మనం ముందుగా నూరి పెట్టుకున్న మసాలాను ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలను ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా బాగా రొయ్యలకి పట్టేలాగా మనం బాగా కలుపుకోవాలండి. ఈ టైంలోనే మనం కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. రైస్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ టీ spoon వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసి మనం నూరాం కాబట్టి కారం అనేది కొద్దిగానే యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ స్పైసీ అయిపోతుంది ఎక్కువగా. ఒకవేళ స్పైసీ ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం కారం ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చు. సరే, కొద్దిగా పెరుగు, ఒక పది గ్రాముల వరకు పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మనం సిమ్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టేసుకుంటే పెరుగు అనేది విరిగిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని చక్కగా మనం ఇలా తిప్పుకున్నాం అనుకోండి, గుజ్జులాగా వస్తుంది. ఈ మసాలాలన్నీ కూడా రొయ్యలకి బాగా పట్టేలాగా ఒక ఐదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుందాం మూత పెట్టుకొని. చూడండి ఫ్రెండ్స్, ఇలా మగ్గిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర powder, half tablespoon garam masala powder. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చక్కగా దగ్గరగా అయిపోయింది కదా. ఈ మసాలా అంతా కూడా చక్కగా రొయ్యలకన్నీ పట్టి రొయ్యలు అనేవి చప్పగా ఉండకుండా ఉంటాయి ఫ్రెండ్స్. తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్తో సహా వేసేసుకోవాలి. నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, దానికి వన్ అండ్ హాఫ్ చొప్పున లెక్కేసుకుంటే మూడు గ్లాసుల వాటర్ అనేది సరిపోతుంది. బాస్మతి రైస్కి ఎక్కువ వాటర్ అనేది పట్టదండి. ఒక బద్ద నిమ్మకాయ రసం కూడా ఇందులో యాడ్ చేసుకుంటే రైస్ అనేది చక్కగా పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి, ముద్ద అవ్వకుండా.
చూడండి ఫ్రెండ్స్, హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు నేను ఉడికించుకున్నాను. ఇప్పుడు వాటర్ అనేది ఇంత ఉంది కదా, ఈ టైంలోనే మనం కొంచెం సిమ్లో చేసేసుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టేసుకుందాం. దీనిపైనే మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం, కొత్తిమీర, పుదీనా, మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పుని ఇందులో వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుందాం. చివరి అంచుల వరకు వేస్తే బాగుంటుందండి. మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే పది పదిహేను నిమిషాల వరకు కూడా వాటర్ అంతా ఇంకిపోయే వరకు దమ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా బరువు అనేది ఒకటి పెట్టుకున్నానండి. ఇంటి మీ ఇంట్లో ఏది ఉన్నా సరే ఇలా బరువు అనేది పెట్టుకుంటే ఆవిరి అనేది బయటకు పోకుండా చక్కగా కుక్ అవుతుంది. సో అయిపోయింది చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం అప్పుడే కదపకూడదండి. దీన్ని ఇలాగ ఒక పది నిమిషాల వరకు రెస్ట్ ఇచ్చేసి అప్పుడు మనం తీసుకుంటే రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మూత ఒక పక్కకి తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ అలా ఉంచేసామనుకోండి, అప్పుడు తీసుకుంటే రైస్ బాగుంటుంది. వెంటనే కదిపేసామనుకోండి మెత్త మెత్తగా ఏదోలా ఉంటుంది. అస్సలు కదపకూడదు. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న ఒక ఫైవ్ మినిట్స్ కానీ ఒక టెన్ మినిట్స్ వరకు దాన్ని అలా ఉంచేసి అప్పుడు మనం సర్వింగ్ బౌల్లో కానీ సర్వింగ్ ప్లేట్లో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో ఎమ్మీగా ఉన్న రొయ్యల బిర్యానీ రెడీ అయిపోయినట్లే. చూడండి ఫ్రెండ్స్, ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత నేను ఓపెన్ చేస్తున్నాను. ఎంత బాగా వచ్చిందంటే చూడండి, సైడ్ నుంచి చూస్తే చక్కగా వచ్చింది. ఇదిగోండి, మనం సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూసారా, రొయ్యలు అవి అన్నీ కనిపిస్తున్నాయి కదా. అసలు ఇంకా కర్రీ లేకపోయినా ఒక రైతాతో తింటే మాత్రం సూపర్ ఉంటుందండి ఇది. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన రొయ్యల బిర్యానీ రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్ రైతాతో తింటే మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా నేను చెప్పినట్టుగా యాజ్ టీజ్గా మీరు చేసుకుంటే ఇంత రుచికరమైన బిర్యానీ మీకు వస్తుంది. మరి ఇలాంటి రెసిపీస్ కావాలంటే రత్న స్మార్ట్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.